బోరుతో అంత పిక్చర్ ఉన్న మిరుపుడు కొట్టేసి నిరుప్పుడు కొట్టి ప్రాణాలు పోతున్న సంస్థ మమ్మల్ని వద్దు పర్వాలే మిమ్మల్ని మేము కొత్త బస్సు తీసుకుంటే ఈరోజు ఈ రోజు ఈ చంద్రగిరిలో జరుగుతున్న అన్యాయం నేను మండల ఎస్ అధ్యక్షుడు అజయ్ కుమార్ నా పేరు నేను పార్టీ కోసం తిరుగుతున్నానని ఒక ఉద్దేశం నిపుతూ ఈ రోజు ఉన్న ఈ మండలంలో ఉన్న నాయకులు నా మీద కచ్చి కట్టి నా భార్యని ఒక మూడు రోజులుగా మమ్మల్ని మా ఇంటి మీద వాళ్ళు కన్నేసి ఈ రోజు వాళ్ళు మా ఇంటి మీద తెల్లవారి నుంచి అనేక రకాల డబ్బుల మీద అది సొట్టు పెట్టి ఇది సొట్టు పెట్టి వాళ్ళు డబ్బులుకొస్తా ఈ రోజు మా అమ్మ మా నాన్ని మా భార్యని నన్ను మా కుటుంబాన్ని మొత్తం కూడా మిరుపుడు కొట్టి దాడి చేసి ఇరవై ముప్పై మంది దాడి చేసి మా కుటుంబం మీద ఈ మాదిరి చేశారు ఎవరైనా ఉందా ఈ అరాచక పాలన ఎక్కడైనా ఉందా ఈ ప్రభుత్వంలో ఈ విధంగా అందరినీ ఈ విధంగా చేస్తారా మంచి కోసం పనిచేసే వాళ్ళు ఈ విధంగా చేస్తారా గతంలో ఎన్ని మంచి కార్యక్రమాలు చేశా నేను ఎంత మందికి సేవ చేశాను ఈ రోజు నా కుటుంబాన్ని ఈ విధంగా కొట్టడం కానీ కళ్ళల్లో ఇంకా మా అమ్మ మా ఇంటి తేడా మా అమ్మ మా నాన్న కొడుతున్నారు వందకి ఫోన్ చేస్తే కూడా పట్టించుకొని ప్రభుత్వం ఇప్పుడు వందకి ఫోన్ చేసినాం నిన్న రాత్రి ఫోన్ చేసినాం అలా ఈ రోజు వచ్చి మీరు మీరు చెప్పేసి వందకి ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు రెస్పాండ్ కాకుండా పోయినారనమాట ఈ విధంగా ఉంటే మేము ఎట్టబతా ఎన్ని రోజులు మేము భయపడి బతకాలా పెట్టిన కూడా తెచ్చుకోండి నా భార్యను కూడా ఈ రోజు వాళ్ళు గుంజి గుండె తొక్కి నా కళ్ళ ముందరే వాళ్ళు ఈ రోజు కొట్టడం జరిగింది నిన్ను రేపు చేస్తానే లంజ అని చెప్పేసి వాళ్ళంతా వచ్చి నా భార్యని కూడా పెట్టడం జరిగింది ఈ దారుణం చూసారా ఈ కాయలు ఈ గోరులు చూసారా ఈ రక్త కాయాలు చూసారా ఏ విధంగా బతకాలి మేము ఈ ప్రభుత్వం మమ్మల్ని మమ్మల్ని చంపేస్తుందా మీరు అయ్యా చెప్పండి మేము ఏడన్నా దూకు చచ్చిపోతాం బాయ్ పడి కట్టుకొని మమ్మల్ని కాపాడాలా అయ్యా ఈ మమ్మల్ని మమ్మల్ని కాపాడాలా కాబట్టి ఇప్పుడు ఈ పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం మాకు ఇప్పుడు కూడా న్యాయం జరుగుతుంది అని చెప్పి మాకైతే లేదు మాకు అన్యాయమే జరుగుతుంది మాకు ఎత్తి పరిస్థితుల్లో న్యాయం జరగదు మా అమ్మ మన చంపేస్తున్నావు కూడా ఊర్లో కొడుతున్నా కూడా మా ఇంటి ముందుకి ఇరవై మంది దాడి చేస్తున్నా కూడా మమ్మల్ని ఊరు పట్టించుకోరు ఈ ప్రభుత్వం ఇప్పుడు కానీ న్యాయం జరుగుతుంది మాకైతే న్యాయం మాకైతే లేదు